మాట అన్నారు కదా సార్, రెండు లక్షలు మాయపన్నారు కదా, మరి అన్నప్పుడు మాట అంటున్నప్పుడే ఉండాలి అని చేయలేదు. చేయకపోతే ఈ జనం తట్టుకోలేక మాటలు కూతలు పడలేక అని ఉంది.
కావాయ కావాయని మా బాధ. అయిన వాళ్ళు మంచిగురు కానోని పరిస్థితి కావాయ కావాయ అనేది ఇది.
చేస్తేనేమో చెయ్యి, రెండు లేకపోతే కాదు. నువ్వు రెండు అన్నావు, రెండే చెయ్యి. రెండున్నా రెండున్నరున్నా మూడున్నా చెయ్యకు. సర్పంచ్ ఓటు ఒక్కటి కూడా పడదు. సార్. మంట మీద ఉన్నాం మేము సార్, మంట మీద ఉన్నాం. రెండు లక్షలు మాయపన్నారు కదా, మరి అన్నప్పుడు మాట అంటున్నప్పుడే ఉండాలి అని చేయలేదు. చేయకపోతే ఈ జనం తట్టుకోలేక మాటలు కూతలు పడలేక అని ఉంది.
కావాయ కావాయని మా బాధ. అయిన వాళ్ళు మంచిగురు కానోని పరిస్థితి కావాయ కావాయ అనేది ఇది.
చేస్తేనేమో చెయ్యి, రెండు లేకపోతే కాదు. నువ్వు రెండు అన్నావు, రెండే చెయ్యి. రెండున్నా రెండున్నరున్నా మూడున్నా చెయ్యకు. పై చెయ్యి. కోట్ల జనం ఉన్నారు.
ఆగమ్మా, లక్ష డెబ్బై లక్షన్నర అయింది. రెండు లక్షల వరకు ఏదో ఆ టెక్నికల్ ప్రాబ్లమ్ ఏదో ఉంటే దాన్ని కూడా సరి చేసి మొన్న రెండు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ముప్పై ఎనిమిది కోట్లు ఏమో రిలీజ్ చేసి ఆ పైసలను జమ కాగానే మీ అకౌంట్లో అందరికీ ఇవ్వాలని గవర్నమెంట్ డిసైడ్ అయింది. ఎందుకంటే ఒకసారి ఇచ్చేస్తే మళ్ళీ అడగడు కదా ఇక.
ఎందుకు అడుగుతాం? ఒకసారి ఇచ్చినాక మళ్ళీ అడుగుతావా?
అందుకోసమని ప్రభుత్వం ఎన్ని ఇంకో మాట చెప్తే పోయిన సంవత్సరం ఉన్న సర్కారు మూడు లక్షలు నాకు నాకు అడుగుకోవాలి.
ఆ రోజు చెప్తూనే ఉంటూనే ఉన్నాం సార్, రోజు చెప్తున్నాం, తెల్ల రోజు ఉంటూనే ఉన్నాం.
మరి ఏం చేయాలి? అమ్మా, ఇప్పుడు ఆయన తెచ్చిన అప్పు, ఆయన ఆయన తెచ్చిన అప్పుకు వచ్చే ఆమ్దానికి మొత్తం ఆరు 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 వేల చిల్లర ఆరు వేల కోట్ల రూపాయలు చిల్లర అక్కడ కట్టాలి, ఈ రుణమాఫీ చేయాలి.
ఆ
అందుకోసం చిన్న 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 ఇప్పుడే సంసారం చక్కబడుతుంది. ఒక ఏడాది అయింది, జర మీరు కూడా ఓపిక పట్టుకోవాలి.
ఓపిక పడుతూనే ఉన్నాం. ఆయన కావాలంటే మేము ఓపిక పడుతూనే ఉన్నాం. ఇంకేం చేయము?
అయితాయా అయితాయా సారు?
ఇంకేమైనా అయితే కావాలని మా బాధ.
రెండు లక్షలు అయితాయా?
బాగా అయితే బాగా.
ఆనకాలం నాట్ల మీద డబ్బులు పోయినాయి, యాసంగిది వస్తుంది, ఇది లేదు అది లేదు. మాత్రం సర్పంచ్ ఓట్లు ఊళ్ళో ఒక్కటి కూడా పడదు సార్. మంట మీద ఉన్నాం మేము సార్, మంట మీద ఉన్నాం.